డ్యాన్స్ రాదు కానీ డ్యాన్స్ వేసాం ఫైట్స్ రావు కానీ ఫైట్స్ వేసాం వన్ బై టూ అనే సినిమా ఉంది దాంట్లో క్లైమాక్స్ లో ఒక ఫైట్ ఉంటుంది ఆ ఫైట్తో ఆ సినిమా వంద రోజులు ఆడింది దీని ఫైట్ చేస్తే అవునా నిజం ఒక కామెడీ యాక్టర్ ఒక కామెడియన్ మాత్రమే కాదు యాక్టర్ అని చెప్పేసి వచ్చినాయి చేసినాం బాగా చేయాలనుకున్నాం బాగా చేసినాం అది ఓహో అనిపిస్తుంది అని మాకు తెలియదు ఓహో అంటారు భలే చేశాం అని మేము ఎప్పుడు అనుకోలేదు ప్రజలకు నచ్చేది వాళ్ళు ఓహో అనేది మేము అనుకోలేదు ఓకే ఏమో ఏం చేసాము అనే అనుకున్నాం అండ్ చాలా మంది ఇండస్ట్రీలో పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు ఇప్పుడు న్యూ కూడా చాలా మందితో చేస్తున్నారు న్యూ సీనియర్ జూనియర్ మాకు లేదండి ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ సాటి నటుడనే మేము అనుకునేది తప్ప చిన్నోడు జూనియర్ అట్లా ఎవరితో నేను అట్లా బిహేవ్ చేయలేదు నో నో బిహేవ్ కాదు సార్ నేను అనేది ఏంటంటే మీరు మీరు వర్క్ చేసేటప్పుడు ఏదైనా ఒక ఇంట్లో చిన్న షెల్టర్ తీసుకొని మీరు వెళ్ళిపోయేవాళ్ళు ఈవెన్ అంటే మీకు ఏదైనా ఒక ప్లేస్ నచ్చితే ఇప్పుడు అంటే వ్యాన్లు ఏసీ రూమ్లు అన్నీ వచ్చేసేస్తున్నాయి అప్పట్లో మీరు చాలా ఇబ్బంది పడే వాళ్ళని విన్నాం మేము సో ఇప్పుడు చాలా కంఫర్ట్స్ ఉంటున్నాయి మీకు కంఫర్ట్ కానీ మేము అప్పుడు మేము పిక్నిక్లో కనుక్కునేది ఎందుకంటే అందరం కలిసి ఉండే వాళ్ళం దగ్గర దగ్గర కూర్చునే వాళ్ళం మాట్లాడుకుంటుండే వాళ్ళం షాట్ గ్యాప్లు సరదాగా ఉండేది కానీ వచ్చిన తర్వాత ఏడికి వాడే తలుపులు వేసుకొని ఉంటారు కనుక ఆ పిక్నిక్ లాగా ఉండే ఆ షూటింగ్ వాతావరణం చెడిపోయింది ఇప్పుడు సార్ సౌందర్య గారు లాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన మీరు రీసెంట్ గా కీర్తి సురేష్ గారిని చూసారు మంచి అమ్మాయి ఎలా అనిపించింది చాలా మంచి అమ్మాయి మంచి ఆర్టిస్ట్ చాలా బాగా ఆ తనలు తనే తప్పించి తప్పించి ఓన్ చేసుకొని చేస్తుంది సెల్ఫ్ మేడ్ గర్ల్ సార్ నాకు చాలా నేను అందులో గద్దిస్తాను ఏంటి అని అన్నది అరే భలే చేసింది ఏంటి అమ్మాయి అనుకున్నాను నేను షార్ట్ అయిపోయినాకొచ్చి గబగబొచ్చి నా కళ్ళ ముక్కి సార్ నిజంగా భయపడిపోయాను సార్ అంటుంది అంటాను కీర్తి సురేష్ గారు సావిత్రి గారి స్టోరీ రీమేక్ ఐ మీన్ మహానటి మూవీ చేశారు మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా సో తను ఏంటి అన్నది ఒక మూవీ చాలు సార్ ఏ పర్ఫార్మెన్స్ అన్నట్టు ఉంటుంది మూవీ అండ్ సుహాస్ గారు ఎలా అనిపించారు మంచి అబ్బాయి సో సింపుల్ సింపుల్ అంటే మంచి గౌరవం సార్ అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏమైనా డిఫరెన్స్ ఉందా ఎందుకంటే ఎన్నో జనరేషన్స్ చూసి మీరు దగ్గర దగ్గర ఫార్టీ ఇయర్స్ మీ ఇండస్ట్రీలో మీ ఎక్స్పీరియన్స్ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఫార్టీ సిక్స్త్ ఇయర్ రన్నింగ్ ఎంతమంది ఆర్టిస్టులు మీకు కళ్ళ ముందు వచ్చి ఉంటారు ఎంతమంది వెళ్ళి ఉంటారు సో అప్పుడు ఆర్టిస్టులకి ఇప్పుడు ఆర్టిస్టులకి ఏదైనా డిఫరెన్స్ చెప్తారా మాకు మీకు అనిపించింది ఈ దీనికి ఆన్సర్ వద్దులేండి ఒక్కొక్క డెడికేషన్ పెద్దోళ్ళల్లో పాతళ్ళల్లో సామాన్యమా జీవించారు వాళ్ళు ఒక నాగేశ్వరరావు గారు ఒక ఎన్టీ రామారావు గారు ఒక కృష్ణ గారు ఒక కృష్ణరాజు గారు అసలు ఎవరికి వాళ్ళే ఒక సోమనబాబు గారు ఎంత లైక్ చేసేవారు సోభనబాబు గారు నన్ను శోభనబాబు ఇంట్లో ఎంజి రామచంద్రన్ గారు శివాజీ గణేష్న్ గారు వీళ్ళందరి తోటి ఆ డేస్ అయ్యి కానీ ఒక సందర్భంలో కొంచెం ఎంజిఆర్ గారికి పడలేదు ఏదో సంథింగ్ ఏదో విన్నా నేను నాకు తెలియదు కానీ అప్పుడు ఎన్టీ రావురావు గారు నాగేశ్వరరావు గారు బాగా సపోర్ట్ చేసి మళ్ళీ అందరిని కలిపి అందరు కలిసి మళ్ళీ మామూలుగా అయ్యారు ఆడే అప్పుడు ఎన్టీ రావురావు గారిని నాగశ్వర గారిని ఇంటికి పోయినని పిలవచ్చు కానీ శోభన్ బాబు గారింట్లో ఇద్దరే ఆర్టిస్ట్ భోం చేసిన వాళ్ళు చెప్పండి చూద్దాం మురళీమోహన్ గారు అయి ఉండొచ్చు ఒకటి లేదు కాదా ఎంజీఆర్ గారు కాదు కాదా మీరా రాజ్బాబు గారు ఓకే బాబుమోహన్ అవునా మా ఇద్దరు కూడా ఎక్స్ట్రా ఉంటారే టైం అంటే టైమే అలాంటిది నా కొరకు వెయిట్ చేసిండు ఆ రోజు నేను ఏమేమి లేదు షూటింగ్లో ఉంటే మా ఇంటికి భోజనానికి రా అనిపించాను ఓకే సౌమర్బాబు గారు పిలిచారు నేను భోజనానికి చిన్న విషయం కాదు ఇది నిన్నెంతో లైక్ చేస్తే పిలిచుంటారు అని అంటే నేను అమ్మో నిజమా అని భయం భయంగా వెళ్ళా నా కోసం బయట చేసుకుంటుంటారు రా బాబా అనరా అని కలిసి భోజనం చేసిన ఇది ఎంత నా జన్మధన్యం కాదు ఆయన అంత లైక్ చేసి అంటే చాలా సిస్టమాటిక్ లైఫ్ అయింది టైం అంటే టైం ఈ టైంకు బ్రేక్ఫాస్ట్ అంటే ప్రతిరోజు ఆ టైంకే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఈ కంటే ఆ టైంకే లంచ్ డిన్నర్ ఈ టైంకే డి డిన్నర్ అందరూ కలిసి చేయాల్సిందే అదంతా ఒక సిస్టమ్ అలాంటి సోమరబాబు గారు నన్ను భోజనానికి పిలిచి పక్కన కూర్చొని పెట్టుకొని నేను ఫోన్ చేసినాక మళ్ళీ నేను వెళ్ళిందాక రూమ్లోకి వెళ్ళకుండా అలాగే వెళ్ళిపోయి కారు నా కారు వెళ్ళిపోయాక అప్పుడు తిరిగి రూమ్లోకి వెళ్ళిపోయాడు ఏంటి సార్ మీరంటే ఎందుకు అంత అభిమానం జన్మ సుకృతం అదే ఒక రాజుబాబు గారు ఒక బాబు బాబుమోహన్ గారు నేను చెప్పన్ బాబు గారు చెప్పారు మా ఇంట్లో ఇద్దరే భోంచేశారు బాబుమోహన్ గారు ఒకటి రాజుబాబు రెండు నువ్వు అన్నాడు ఎంత మంచి విషయం సార్ ఇది గ్రేట్ గ్రేట్ ఆ జన్మ ధన్యం అనుకున్నా పూర్వజన్మ సుకృతం శోభన్ బాబు గారు అసలు శోభన్ బాబు గారు అంటే ఒక అందగాడు మాకు తెలిసిన మేము ఇచ్చే స్టేట్మెంట్ మహా అందగాడు హీరోయిన్స్ కూడా అసలు శోభన్ బాబు గారితో యాక్ట్ చేయాలి అంటే ఎంత పెద్ద హీరోయిన్ అయినా గానీ ఆహా శోభన్ బాబు గారా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు చాలా బాగుంటాడు సెట్ లో చాలా చక్కగా ఒక పక్క కూర్చుంటారు సైలెంట్ గా ఉంటారు గ్రేట్ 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 హీరో ఇలాంటి వాళ్ళందరి దగ్గర నుంచి డిసిప్లిన్ చాలా నేర్చుకోవచ్చేమో కదా సార్ అంతే కదా అందుకనే మాకు పడి తెలియదు అమ్మా మేము చిన్నోళ్ళం అమ్మా అని ఉండేది అందుకనే సో అంతా చాలా బాగుంది సార్ అంటే హీరోలతో హాస్పిటాలిటీ కానీ హీరోయిన్స్కి ఫ్యాన్ అవ్వడం కానీ అంతా బాగుంది అండ్ ఎంత హ్యాపీగా ఉన్నప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో చిన్న లోటు ఉంటుంది సో మీ జీవితంలో లోటు అంటే పెద్ద బాబు విషయమే అనుకోవచ్చా హండ్రెడ్ పర్సెంట్ అది ఇంకా నాకు ఎక్కడ నాకు ఎక్క డక్కా ముఖ్యలు ఇక్క ముఖ్యలేంలేవు ఇది ఒకటే పెద్ద డక్కా దగరేది నాకు బాగా బాగా అప్సెట్ అయ్యి ఎవడి వాడిది ఆ సినిమా చూస్తే తెలుస్తుంది నేను ఎలా అయిపోయినా స్కెల్టన్ లాగా అయిపోయినా అది వర్ణనాతీతం చిన్నప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తర్వాత మా బాబు చనిపోయినప్పుడు ఈ రెండు నా జీవితంలో మరవలేని మరవలేని కత్తిపోట్లు నాకు చాలా మంది చెప్తుంటారు పెద్ద కొడుకు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇష్టమే పెద్ద కొడుకు కదా కొద్దిగా సో అలాంటి దెబ్బే మీకు బాగా కావాల్సిన వాళ్ళకి ఇంకొకళ్ళకి కూడా తగిలింది ఇద్దరు కొడుకులనే పోగొట్టుకోవడం జరిగింది సో వారి గురించి మాట్లాడదాం యాజ్ ఇట్ ఈజ్ అండి అది ఎందుకో కానీ మా బాబు మోటార్ బైక్ యాక్సిడెంట్ అంటే ఒక అమ్మాయి సడన్గా పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి ఎగ్జామ్ బాలకృష్ణ గారి దగ్గర బాలకృష్ణ గారి ఇంటి ముందు లాన్లు అక్కడ అంత చెట్లు పెంచడం అవి కానీ అక్కడ నీళ్ళు పోయటాలు అవన్నీ జరుగుతుంటాయి లాన్లు పెంచుతుంటారు ఆ పిల్లలు నీళ్ళు పోసి పక్కన పరిగెత్తేసరికి సడన్ బ్రేక్ వేసి హ్యాండిల్ వాళ్ళు తిప్పేసరికి స్లిప్ అయింది స్లిప్ అయ్యి తల డివైడర్ కొట్టుకుంది కోటగారు ఏమో పోతున్నాడు ఒక ట్రక్ సడన్ గా ఆడడం వచ్చింది దాన్ని గుద్దుకొని చనిపోయి అంటే యాజ్ ఇట్ ఈజ్ మోటార్ బైక్ మీద మా బాబు మోటార్ బైక్ మీద కోటన్న బాబు ఇద్దరికి ఇద్దరి అనుబంధం కూడా చాలా గొప్పది ఇద్దరిది వండర్ఫుల్ కాంబినేషన్ అసలు వీళ్ళిద్దరు కాంబినేషన్ కంటే